మిర్చి బ్రీడ్ విత్తనాలు అయితే విడుదలయ్యాయండి. గుంటూరులో ఉన్న లాం ప్రాంతీయ ఉద్యాన పరిశోధన సంస్థ మిర్చిలో మూడు రకాల ఫౌండేషన్ విత్తనాలను అయితే విడుదల చేసింది. ఎల్సిఏ ఆరు వందల ఇరవై ఐదు రకం ఎండుమిర్చికి అనుకూలం అని చెప్తున్నారు. తాలు తక్కువగా వస్తుంది, కాయకుళ్ళు మధ్యస్థంగా తట్టుకుంటుంది, యథ విధానంలో విత్తుకోవటానికి అనుకూలం. కాయ తొమ్మిది సెంటీమీటర్ల పొడవుతో తేజ రకాన్ని పోలి ఉంటుంది అని చెప్తున్నారు. ఇక రెండవ రకానికి అయితే ఎల్సిఏ ఆరు వందల యాభై ఏడు రకం బెట్ట జెమినీ వైరస్ గట్టిగా తట్టుకుంటుంది. కాయలు వచ్చేసి పదకొండు సెంటీమీటర్ల పొడవు ఉంటాయి. అధిక ఘాటు, నిగారింపు రంగు కలిగిన రకం. ఇక మూడవ రకానికి వెళ్తే ఎల్సిఏ ఆరు వందల నలభై మూడు నల్ల తామర పురుగును కొద్దిపాటి పురుగు మందుతోనే తట్టుకొని నిలుస్తుంది. జెమినీ వైరస్ ఓ మోస్తారుగా ప్రతిఘటిస్తుంది. బెట్ట పరిస్థితుల్లోనూ నిలవగలదు అని చెప్తున్నారు. కే ఎండాక ఎండాక కొద్ది ముడతలతో బాడిగ రకాన్ని పోలి ఉంటుంది. ఈ నెల పదహారు నుంచి విక్రయాలు అయితే ప్రారంభిస్తారు అని చెప్తా ఉన్నారు.